ఒక చిన్న వర్తమానం దైవ గ్రంథంలో నుండి మనం ధ్యానం చేద్దాం. పవిత్ర వేద గ్రంథమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని చదువుకుందాం. ఐదు వందల డెబ్బై నాలుగవ నెంబర్ పేజీ, యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం. భూమి తట్టు తేరి చూడగా బాధలును అంధకారమును దుస్సహమైన వేదనను కలుగును. వారు గాఢాంధకారములోనికి తోలివేయబడుదెరు. దేవుడిట్టి పరిశుద్ధ వాక్యం మనందరి వినికిడిలో దీవించునుగాక. స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. Happy Christmas. దేవుని సంఘమా, చదవబడిన లేఖనాన్ని మనం ధ్యానం చేస్తే, పరిశీలిస్తే, ఒకానొక రోజున దేవుడు భూమి తట్టు తేరి చూచాడంట. ఎలా చూచాడండి? తేరి భూమి తట్టు తేరి చూస్తే భూమి ఏ పరిస్థితుల్లో ఉంది? భూమి తట్టు తేరి చూచినప్పుడు భూమి మీద ఏం కనిపించాయి దేవునికి అంటే బాధలు, అంధకారము, దుస్సహమైన వేదన, ప్రజలందరూ గాఢాంధకారములోనికి తోలివేయబడ్డాం. ఇది దేవునికి కనబడింది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు మానవుడిగా రావలసి వచ్చింది? దేవుడయ్యుండి మానవుడిగా, మహిమ కలిగిన వాడయ్యుండి మట్టి మనిషిగా, సర్వోన్నతుడయ్యుండి సశరీరుడుగా, మహాగణుడయ్యుండి మట్టి మనిషిగా ఆయన ఎందుకు రావలసి వచ్చింది అనంటే, ఒక దినాన భూమి మీద ఉన్న పరిస్థితులను దేవుడు ఆకాశము నుండి తొంగి చూచినప్పుడు భూమి మీద ఉన్న పరిస్థితులు, భూమి మీద ఉన్న ప్రజలందరి పరిస్థితులు, అంటే భూమి తట్టు తేరి చూచాడు అని అంటే భూమి మీద ఉన్న ప్రజలను ఆయన తేరి చూచాడు. మనకి చిన్నప్పుడు ఒక పాట ఉంటది కదా, లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే. ఇక్కడ దేవుడు భూమి తట్టు తేరి చూచాడంటే ఈ మట్టి మశాలమును కాదు, భూమి మీద ఉన్న మనుషులను ఆయన తేరి చూడగా ఆ మనుషుల పరిస్థితి ఏమై ఉన్నది అని అంటే వారు బాధలలో ఉన్నారు. మొట్టమొదటిగా అసలు వారి బాధలకు అంతు లేదు.
రెండవదిగా మానవాళి పరిస్థితి ఏమని ఇక్కడ సంబోధించారు అనంటే అంధకారములో ఉన్నారు. అంధకారం అనగా చీకటి. చీకటి మీన్ పాపములో ఉన్నారు మనుషులు, బాధలలో ఉన్నారు. రెండవది చీకటి అనగా పాపములో ఉన్నారు. మూడవది దుస్సహమైన వేదన, అంటే నిస్సహాయ స్థితిలో, అంటే ఎవడు వాళ్ళకి సహాయం చేసేవాడు లేడు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇలాంటి ప్రజలు కాలగమనములో ఏమవుతున్నారు? గాఢాంధకారం. అంటే దాని అర్థం ఏంటంటే నరకం, నరకములోనికి వెళ్ళిపోతున్నారు. ఇది చూశాడు ఆ మహానుభావుడు. భూమి మీదకి రావడానికి ప్రధాన కారణం. దేవుని బిడ్డలారా, అప్పటి కవులు, కవీశ్వరులు, మునులు, మునీశ్వరులు, భక్తులు, గొప్ప వాళ్ళు కూడా భగవంతుడికి ప్రార్థన చేస్తున్నారు. ఒక ప్రార్థన మనకు బాగా సుపరిచితంగా ఉంటది. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతాంగమయ, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని భూమి మీద నుండి భక్తులు కూడా భగవంతునికి ప్రార్థన చేస్తున్నారు. దా ఆ ప్రార్థన భావం ఏంటి? ఓ భగవంతుడా, మేము అసత్యములో ఉన్న మమ్మలను సత్యములోనికి నడిపించు. మేము చీకటిలో పాపములో ఉన్నాము, మమ్మలను వెలుగులోనికి నడిపించు. మేము గాఢ మరణములో అంటే నరకములోనికి వెళ్ళిపోతున్నాం. మరణములో నుండి అమృతాంగం పరలోకం వైపు మమ్మలను నడిపించు అని ఆనాటి మునులు, మునీశ్వరులు, కవులు, కవీశ్వరులు, భక్తకోటి జనం భగవంతుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. దేవుడు కూడా భూమి మీద తొంగి చూచాడు. పరిస్థితులు, ప్రజలందరూ కూడా బాధల చేత, ఏమండి, పాపము చేత సహాయము చేయని నిస్సహాయకులుగా నరకమునకు వెళ్ళిపోతున్నారు. అప్పుడు దేవుడు తన అనాది సంకల్పమును, ఆది కాండములో దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుని పరలోకంలో దేవుడు ఒక మీటింగ్ పెట్టాడంట. ఏమని పెట్టాడంటే, భూమి తట్టు తేరి చూశాను, భూమి మీద ప్రజలందరూ బాధలతో ఉన్నారు, పాపములో ఉన్నారు, సహాయం చేసేవారు వారికి లేరు, నరకమునకు వెళ్ళిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా నిమిత్తము ఎవడు పోతాడు, నా నిమిత్తము ఎవరు వెళతారు?
నా నిమిత్తము ఎవరు భూమి మీదకి వెళతారు అని ప్రభు అడిగినట్లుగా అక్కడ మనకి వ్రాయబడుతూ ఉంటది. ఎనిమిదవ అధ్యాయములో భూమి మీద పరిస్థితులు దేవుడు చూచాడు. తొమ్మిదవ అధ్యాయములో మరలా ప్రవచనాన్ని దేవుడిచ్చాడు. తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, <laughs> రాబోతూ ఉన్నాడు లోకానికి యేసు ప్రభువే అన్నాడు, నేను వెళ్తాను నా ప్రజలను రక్షించడానికి, బాధలలో నుండి ప్రజలను విడిపించడానికి, చీకటిలోనున్న ప్రజలను విడిపించడానికి, నిస్సహాయమైన పరిస్థితిలో ఉన్న ప్రజలకు సహాయకుడు అవడానికి, గాఢాంధకారం నరకములోనికి వెళ్ళిపోతున్న ప్రజలను పరలోకములోనికి నడిపించడానికి నేను వెళతాను, నేను వెళతాను అని యేసు ప్రభు వారు మాటను బట్టి తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం ముగవగానే తొమ్మిదవ అధ్యాయములో ఏలయనగా మనకు దేవుడు కుమారుడను అనుగ్రహించేశాడు. దేవుడు మనందరి కొరకు ఆయన జనతైక ఏకైక తనలో మరి మిళితమై ఉన్నటువంటి కుమారుడైన యేసుక్రీస్తుని అప్పగించేశాడు, ఇచ్చేశాడు. ఆయన ఇచ్చేసింది ఎందుకో తెలుసా? ఆయన అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసింది ఎందుకో తెలుసా? భూమి మీద చెప్పండి చెప్పండి బాధలతో కొట్టిమిట్టాడుతున్న ప్రజలను వారి బాధల నుండి విడిపించడానికి. రెండవది పాపము, అంధకారము, చీకటి. ఆ చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోనికి, పరిశుద్ధతలోనికి నడిపించడానికి. మూడవది నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజలకు సహాయకుడిగా నేనున్నాను అని సహాయకుడిగా ఉండడానికి. నాలుగవది గాఢాంధకారం, నరకములోనికి వెళ్ళిపోతున్న ప్రజలను పరలోకములోనికి తీసుకుని వెళ్ళడానికి యేసుక్రీస్తు ప్రభు సశరీరుడుగా భూలోకమునకు ఆయన దిగి వచ్చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Happy Christmas దేవుని ప్రజలారా. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసా? కుటుంబ పరమైన, పిల్లల పరమైన, మానసికమైన, ఆరోగ్యపరమైన, ఆర్థిక పరమైన, సామాజికమైన అనేక బాధల చేత నలిగిపోతున్న ప్రజలను వారి బాధల నుండి విడిపించడానికి యేసయ్య వచ్చాడు. ఆమేన్. నా దేవుని ప్రజలారా, ఇంత గొప్ప క్రిస్మస్ వేడుక ఈ కుటుంబం ఏర్పాటు చేసుకున్నారు. వీరి పరిస్థితులు ఏమై ఉన్నాయో నేను ఎరుగను. ఇంత గొప్ప సమూహము పండుగలాగా ఇంత మంది ఇక్కడికి వచ్చారు. మీ పరిస్థితులు ఏమై ఉన్నాయో నేను ఎరుగను. నా దేవుని పక్షంగా నేను మీతో మాట్లాడుతున్నాను. మీరు ఏ విధమైన బాధల చేత నలిగిపోతూ ఉన్నారో, ఆర్థిక పరమైన బాధల చేత నలిగిపోతున్నారా? అనారోగ్య సమస్యలనే బాధల చేత నలిగిపోతున్నారా? కుటుంబపరమైన సమస్యలనే బాధల చేత నలిగిపోతున్నారా? సామాజికంగా ఏమైనా మీకు ఒత్తిళ్ల చేత బాధించబడుతూ ఉన్నారా? మీ కడుపును పుట్టిన పిల్లల విషయమై మీరు బాధపడుతూ కలత చెందుతూ ఉన్నారా? అయితే మీకు ఒక శుభవార్త. నా ప్రభు పరలోకం నుండి భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడో తెలుసా? భూమి తట్టు తేరి చూచినప్పుడు ఆనాడు ఆ పరిస్థితి ఉంది, ఈనాడు కూడా అదే పరిస్థితి. బాధల చేత కొట్టిమిట్టాడుతున్న ప్రజలను నా ప్రభు చూచాడు. నిన్ను నీకున్న బాధల నుండి విడిపించడానికి యేసయ్య వచ్చాడు. స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొడుతూ ఆయన కనపరచండి. మీరు ఏ బాధలో ఉన్నా, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో బాధించబడుతున్నా మీరు నమ్మండి, విశ్వసించండి. నా దేవుడు ఆయన దిగి వచ్చింది ఎందుకో తెలుసా? నిన్ను విడిపించడానికే, నిన్ను విడిపించడానికే, నిన్ను విడిపించడానికే. సాధ్యమైతే మీరు ఒక పని చేస్తారా? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బాగా ఒకరికొకరు మాట్లాడుకుంటారుగా, ఎవరికేం లేవుగా. పక్కన వాళ్ళకి సెకండ్ ఇచ్చి చెప్పండి, దేవుడు నిన్ను విడిపించడానికి వచ్చాడు. చెప్పండి సహోదరి, దేవుడు నిన్ను విడిపించడానికే వచ్చాడు. ఏ బాధల చేత మీరు కొట్టబడుతూ ఉన్నారో దేవుడు మిమ్మల్ని విడిపించడానికి వచ్చాడు. నా దేవుడు మీరు కట్టబడి కొట్టబడి బాధించబడుతున్న సమస్త బాధల నుండి యేసు నామమున విడిపించునుగాక. విడిపించడానికే వచ్చాడు నా మహానుభావుడు. ఆయన బాధపడ్డాడు ఎందుకో తెలుసా? మన బాధల నుండి మనలను విడిపించడానికి. బైబిల్లో చక్కని మాట రాయుడు, మనలను ధనవంతులుగా చేయుటకు ఆయన దరిద్రుడైపోయాడంట. అబ్బా, ఎంత అద్భుతమైన మాట అండి. ఆయన వాస్తవికంగా చాలా బాధలు పడ్డాడు. దైవజనుడు ఇంతకు ముందు చెప్పినట్లుగా ఆ బాధలన్నీ ఎందుకు పడ్డాడయ్యా అంటే తన ప్రజలను వారి బాధల నుండి విడిపించడానికి. విశ్వసించండి, దేవుడు మీకోసమే మీ బాధల నుండి విడిపించడానికి వచ్చాడు. నేనేమంటానో చెప్పనా? మీకు ఎన్ని బాధలు ఉన్నా, చాలాసార్లు మనం అనుకుంటాం, అబ్బే సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ మా బాధలు ఏం పోవట్లేదు, ఎక్కడున్న బాధలు అక్కడే ఉన్నాయి. ఆ గొర్రెకు బెత్తుడు తోకే అన్నట్లుగా దేవుని బిడ్డలారా అనుకుంటున్నారా? నేను ఒక మాట చెప్పనా? నాతో పాటు తర్వాత మీరు చెప్పండి. దేవుడు ఆలస్యము చేస్తాడేమో గాని అన్యాయము చెయ్యడు. Praise the lord. చప్పట్లు కొట్టాలి. నాతో పాటు ఆ మాట చెప్తారా? దేవుడు, నా దేవుడు ఆలస్యము చేస్తాడేమో గాని అన్యాయము మాత్రం చేయడు. నీకు అన్యాయం చేయడు. ఆలస్యం అవుతుంది అంతే, అన్యాయం మాత్రం నీకు జరగదు. ఎందుకంటే నా దేవుడు సజీవుడు.
సజీవుడు. తన ప్రజలను ఆయన నిరుత్తరులుగా విడిచిపెట్టేయడండి, దిక్కుమాలిన వాళ్ళుగా విడిచిపెట్టేయడండి, కొరగాని వారిగా విడిచిపెట్టేయడండి, పనికిరాని వాడిగా విడిచిపెట్టేయడండి. దేవుని బిడ్డలారా, ఆ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం చదువుకుంటాం కదా మరియా, యోసేపు, యేసుక్రీస్తులను గురించి. వారి సందర్భం నేను ఆలోచన చేస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. ఏంటి వాళ్ళ పరిస్థితి ఆ రోజు? ప్రజాసంఖ్య రాయించుకోవడానికి నజరేతుకు వెళ్ళారు కదండి. నజరేతు నుండి బెత్లెహేముకు వెళ్ళారు కదా. అప్పుడు మరియమ్మ తల్లి మరియమ్మ తల్లి ఏ పరిస్థితిలో ఉందండి? నిండు చూలాలు. ఎలాంటిదంటండి? నిండు చూలాలు, ప్రసవ దినాలు, ఇక ఒక గంట రేపు మాపు అలాంటి పరిస్థితి. చక్కని పాట ఉంటది కదా, నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడవడి పోయనయ్యా, నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక తడబడి పోయనయ్యా. స్తోత్రం. నేను అనుకుంటానండి, అది తొలిచూలుపు కానుక కదా, పాపం చిన్న వయసు కదండి, ముక్కు పచ్చ. ఇప్పుడే ఇప్పుడే మనం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పిల్లలకి తడుముకుంటున్నాం. పూర్వ రోజుల్లో ఆడపిల్లలకి పెళ్ళి ఎప్పుడు చేసేవారండి? బాగా చిన్న వయసు కదా. మరియమ్మ తల్లి కూడా చిన్న వయసులో పెళ్లి చేసేసి ఉంటారు. ఏమండి, కడుపు పాపం ఎంత ఉండి ఉంటది. ఎంత కడుపు వేసుకొని సత్రవలోనికి వెళితే సత్రం వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఇక్కడ స్థలం ఏమీ లేదు. ఎంత భయంకరమైన విషయం దేవుని బిడ్డలారా. ఆ పిచ్చి తల్లి పాపం ఆ కడుపుతో నడవలేక పిచ్చ చూపులు చూస్తూ ఎవరింటికి వెళ్ళాలి, ఏ ఇల్లు చేర్చుకుంటది, ఎవరున్నారు ఎరిగిన వారు అక్కడ? దీనంగా చూస్తుంది. ఎక్కడ బెత్తుడు చోటు ఆమెకు దొరకట్లేదు. పాపం యోసేపు తండ్రి గారు, చిన్న వయసు నా భార్య, నిండు చోళాలు. అసలు నీలోసుకున్న మనిషి నీలోసుకున్న దగ్గర నుంచి ఎంత అబ్బరాలుగా చూస్తామండి. కానీ అది పురిటి సమయం. సత్రంలోకి వెళ్తే ఆయనకి చోటు ఇవ్వలేదు. యోసేపు గుండె పిండేస్తుంది, నా భార్య చిన్న వయసు, ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఈ చలి దోమలు ఎక్కడ పెట్టాలి?
దిక్కులేని పరిస్థితిలో నిలబడిపోయారండి యోసేపు మరియమ్మ తల్లిగారు. కానీ నా దేవుడు దిక్కులేని వాళ్ళలాగా నడి రోడ్డు మీద వాళ్ళని విడిచిపెట్టేయలేదు. ఓ చక్కని పశువుల పాకకు ఆయన నడిపించారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు తన ప్రజలను ఆయన విడిచిపెట్టడు. ఆలస్యం అవుతుందేమో గాని అన్యాయం మాత్రం చేయడు. నిన్ను విడిపిస్తాడు ఆయన, నిన్ను విడిపిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. అద్భుతమైన మనం చెప్పుకుంటాం పశువుల పాక రుచిగా అన్ని వాస్తవమే. కానీ ఆ, నేను ప్రతి దాంట్లో పాజిటివ్ నెతుక్కుంటా, అంటే అనుకూలత నెతుక్కుంటా. పశువుల పాకలంటే ఇప్పుడు మన బిల్డింగులు బ్రహ్మాండంగా ఉన్నాయి, పశువుల పాకలు చిన్నగా ఉంటున్నాయి. ఎందుకంటే ప్రతి ఇంటికాడికి ఎన్ని గేదెలు ఉంటాయి? రెండో మూడో ఉంటాయి. ఆ రోజుల్లో వాళ్ళకి సంపద ఏంటంటే పశువులే కదా. ఒక్కొక్కడి దగ్గర ఆ వందల పశువులు ఉండేవి. కాబట్టి ఆనాటి ప్రజలు ఇల్లు చిన్నవి కట్టుకునేవాళ్ళు, పశువుల సాళ్ళేమో పెద్ద కట్టుకునేవాళ్ళు. స్తోత్రం కలుగును గాక. మరి అంతే కదా, యోబుకి ఎన్ని వందలు ఉన్నాయండి. మరి ఓ చిన్న పాకైతే పశువులకు సరిపోతుంది. ఇల్లు కంటే పశువుల పాకలే పెద్దవి, వందల కొద్ది ఉండే కాబట్టి పశువులు. సత్రంలో కొద్ది మందే, చోటు లేదు. పశువుల పాక వెళ్ళేసరికి ఈ ఊరు నుంచి ఆ ఊరుకుంది ఆ పశువుల పాక. కొట్టు చప్పట్లో. దేవుడు అన్యాయం చేయండి నీకు. పశువుల పాక పోయి ఆ యొక్క సత్రం పోయిందా, విశాలమైనటువంటి పశువుల పాక దేవుడు వాళ్ళకి అనుగ్రహించాడు. యేసు ప్రభు పాపం ఉయ్యాల తొట్టలేదేమో, కానీ దేవుడు బాలుడైన యేసు కూడా అన్యాయం చేయలేదు. ఆలస్యమైందేమో గాని పశువుల తొట్టిన ఆయనకు ఊయలగా ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. నిన్ను విడిపించడానికి వచ్చాడమ్మా, మనల్ని విడిపించడానికి వచ్చాడు. ఆలస్యం అవుద్దేమో కానీ అన్యాయం మాత్రం జరగదు. మరియమ్మ తల్లికి అన్యాయం జరగలా, యోసేపు గారికి అన్యాయం జరగలా, బాలుడైన యేసు కూడా అన్యాయం జరగ. కాస్తంత ఇబ్బంది ఉంది, ఇబ్బందిని పక్కన పెడదాం, దైవ కార్యాలను మనం చూద్దాం. దేవుడు వారిని నడు రోడ్డు మీద విడిచిపెట్టేయలేదు. దేవుడు ఆలస్యం చేశాడేమో గాని అన్యాయం మాత్రం ఎవరికి చేయడు. మిమ్మల్ని కూడా విడిపిస్తాడు, మీకు కూడా ఏదో దిక్కు చేరుస్తాడు, ఏదో దారి చూపిస్తాడు, ఏదో ఆశ్రయపురం చేరుస్తాడు. తప్పక తగిన కాలము దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ లోకానికి వచ్చాడు.
రెండవదిగా యేసు ప్రభు ఏమంటున్నారు అక్కడ? దేవుడు అంటూ భూమి మీద ఏమున్నాయి అంటే ఆ యొక్క చీకటి ఉంది. ఏముందండి? చీకటి ఉంది. పాపములో ప్రజలున్నారు. దేవుని బిడ్డలారా, ఆ పాపాన్ని, పాపములో పుడుతున్నారు, పాపములో జీవిస్తున్నాడు, పాపములో చనిపోతున్నాడు. నిస్సహాయమైన పరిస్థితి, ఎవడు చెయ్యందించేవాడు లేడు. ఇట్టి పాపములో, అంధకారములో, చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోనికి నడిపించడానికే యేసు ఇచ్చాడు. అందుకే కదా బైబిల్లో చక్కని మాట ఉంటది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, దూరాన సమీపాన ఉండి ఆలకిస్తున్న వారులారా, మీకు గొప్ప శుభవార్త. నా దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? పాపములో ఉన్న నిన్ను విడిపించడానికే ఈ లోకంలోకి వచ్చాడు ఆయన. పాపినైన నిన్ను కరుణించడానికే ఈ లోకానికి వచ్చాడు ఆయన. పాపముల నుండి విడిపించి పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిర్దోషులుగా ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం సంఘాన్ని ఎలా చేశాడంట ఆయన? కళంకమైనను, మచ్చైనను, డాగైనను మరి ఏది లేకుండా చేయగలిగినటువంటి దేవుడు. ఎంత ఘోర పాపివైన యేసయ్య దగ్గరికి వచ్చి ప్రభువా నేను పాపినంటే అంతే. ఒక అద్భుతమైన పాట ఉంటది కదా, పడమటికి తూర్పెంత ఎడమో మనకును పాపములకు, పడమటికి ఎంత ఎడమో మనకును మన. ఒక్కసారి ఎంత ఘోర పాపం, ఎంత పెద్ద పాపం చేసినా యేసయ్య పాదాల దగ్గర మోకాళ్ళుని, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని నీవు అడగగలిగినట్లయితే కళంకమైనను మచ్చైనను డాగైనను లేని పరిశుద్ధ సంఘంగా మనలను మార్చివేస్తాడు ఆయన. ఇంకా ఎవరైనా పాపములో ఉన్నారా? ఏ విధమైనటువంటి అపవిత్రమైన క్రియలలో ఉన్నారా? ఏ విధమైనటువంటి వాక్య విరుద్ధమైన చేష్టలు కలిగి ఉన్నారా? దేవుని ప్రజలారా, అది దేవుని పిల్లలమైన మనకు తగదుగాక తగదు. విడిచిపెట్టేయండి. మీరు ఇంకా అపరాధములో ఉంటే, పాపములో ఉంటే, అన్యాయములో ఉంటే, అక్రమములో ఉంటే, అవిధేయతలో ఉంటే యేసుక్రీస్తు వారి రాకకు అర్థం లేదు. పాపములో ఉన్న ప్రజలను విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసునందు విశ్వాసం వస్తే, యేసు పాదాల దగ్గర మన పాపములను ఒప్పుకొని విడిచిపెడితే ఎంత, ఇదిగో ఈ కాంతి కంటే నీ పరిశుద్ధత ఎక్కువ కాంతి అవుతుంది. దేవునికి స్తోత్రం.